ఎన్టీఆర్ రెండు తెలుగుదేల ఎల్ల దేశము తెలుగు, ఏలు తెలుగు వల్లబుండ, తెలుగు కండ ఎల్ల నృపులు కొలు వెరుగువే భాషాడి దేశ భాషలందు తెలుగు లెస్స. అలాంటి ఎన్టీఆర్ కేవలం నందమూరి తారక రామారావు గారిని మాత్రమే నేను అనుకోను. ఏంటంటే నటనాలయం, ఆయన ఇల్లే ఒక నటనాలయం, అందులో ఆయన ఒక నటరాజ నటసింహుడు. నీ ఆవేశంగా తీసుకుని ఏదైతే తటస్థంగా ఆయన మళ్ళీ రాజకీయాల్లోకి వచ్చారో, సమాజమే దేవాలయ ప్రజల దేవుళ్ళు, అందులో నేను ఒక అర్చకుణ్ణి అని, లేకపోతే ఈ పాటికి ఉండుంటే ఆయన వందేళ్ళు కూడా అయిపోయింది ఈ సినిమాలో హీరోగా, నంబర్ వన్ హీరోగా. కానీ సమాజం నటన కళ్ళు మూసుకుంటే నటించేది, కళ్ళు మూసుకుంటే కలిది కళ. అలాగే ఆయన అలాగే మనం నిద్రపోతున్నప్పుడు కలిది కళ, అలాగే నిద్రపోతున్న సమాజాన్ని మేలుకొల్పేది కళ. పద్మభూషణ్ బిరుదుతో నన్ను సత్కరించింది కేంద్ర ప్రభుత్వం, వారికి నా కృతజ్ఞతలు. అలాగే ఇవాళ తెలంగాణ ప్రభుత్వం కూడా ఏదైతే రాష్ట్రాలు విడిపోయాక నాన్నగారు అనేవారు ప్రాంతాలు వేరైనా మన అంతరంగాలు ఒకటేనన్నా, ధ్యాసలు వేరుగా ఉన్నా మన భాష తెలుగు భాష అన్నా అని. మరి వాళ్ళ అఖండ ఒక వీరసింహారెడ్డి, ఒక నెలకొండ భగవంత్ కేసరి, అలాగే ఒక డాకు మహారాజ్, మళ్ళీ అలాగే మళ్ళీ విడుదల చేయబోతున్నాం, మొన్న రిలీజ్ చేస్తాం టీజరు అఖండ తాండవం. శివుడు ఆజ్ఞ లేనిదే ఆ ఎవడైనా కన్నెత్తి చూడరు, మీరు చూస్తారా? పేదవాళ్ళ ప్రాణాలు తీస్తారా? ఆ టీజర్ లైక్స్ లో మూడు కోట్లు దాటిపోయింది. ఇవన్నీ ఎందుకు చెప్పొచ్చానంటే నేను ఒకటే అంటాను, వేగంగా అభివృద్ధి చెందుతున్న మేఘాల్లాగా, ఒకవేళ మేఘాలు పడితే కూడా వర్షం కురిపించి ఆ వర్షం గురించి ఎదురు చూసే వాళ్ళ కోసం ఈ రోజు ఏలూరు పట్టణంలో ఈ వేగా షోరూమ్ ని నా చేతుల మీదుగా ప్రారంభిస్తున్నందుకు నేనేమి వాళ్ళకి నేను కృతజ్ఞతలు చెప్పుకోను. ఎందుకంటే మేము ఎప్పుడో కుటుంబ కుటుంబ సభ్యులుగా భావించుకుంటాను. నేను చెప్పాను, నా గురికుదరడం అంటే చాలా కష్టం. ఎవరిని ఎవరి మీద నమ్మాలన్నా, వాడు నాకు సన్నిహితుడు కావాలన్నా అది నాకు అగ్ని పరీక్ష, అవతల వాళ్ళకి అగ్ని పరీక్ష. నా అభిమానులకు బాగా తెలుసు ఆ విషయం. తిలక్ ఉన్నాడు మా రాష్ట్ర కన్వీనర్ తిలక్, నాకు ముగ్గురున్నారు, తిలక్, అక్కడ హిందూపూర్ సతీష్, అలాగే వరంగల్ శ్రీధర్. వాళ్ళకి తెలుసు నా సంగతి.
నాకంటే కూడా నేను చాలా మంది చెప్పాను కొన్ని సందర్భాల్లో, ఎవరు ఏం చూసినా వీడికి ఇంత పొగరు అనుకుంటారు, నన్ను చూసుకుని నాకు పొదరైన పొగరు అంటాను, ఎవరు చూసుకుని ఇంత ధైర్యం అని అనుకుంటారు. మరి నా వ్యక్తిత్వం. అలాగే ఈ యొక్క హైదరాబాద్ లో ఒకటి ఉంది, విజయవాడలో రెండు, అలాగే కాకినాడలో మొన్న ప్రారంభించాను ఒకటి, దాంతో ఈ రోజు ఏలూరు ఐదోది. ఇవాళ నేను మూడు ఓపెన్ చేశాను, అది హైదరాబాదు, అలాగే మన కాకినాడ, ఇవాళ ఏలూరులో. ఇవాళ చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. మరి నాణ్యమైన అన్నాను, గురి కుదిరితే అన్నాను. సో వాళ్ళు కూడా డబ్బు కోసం కంటే వ్యాపారం వ్యాపారమే, కానీ వ్యాపారంలో నష్టపోకుండా, మీరు కొన్నదానికి నష్టపోకుండా ఎన్నో స్కీములతో మీ ముందుకు వచ్చారు. సో వాళ్ళ మీద నమ్మకం వాళ్ళు పెంచుకున్న, నా నాకు వాళ్ళ పైన పెంచుకున్న నమ్మకం అది నేను చెప్పాను గురుకుదలాన్ని. ఇవాళ గురే ఈరోజు నన్ను ఇక్కడికి నడిపించింది. ఇంకా ముందు గుంటూరులో ఒకటి, అలాగే తిరుపతిలో ఒకటి, హైదరాబాద్ లో మరొకటి, ఇంకా దిల్సుఖ్ నగర్ అక్కడ అంటే హైదరాబాద్, తిరుపతిలో నాలుగు స్టోర్లు ఇంకా ఓపెన్ చేయబోతున్నాను. ముందు.